కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ రిలే నిరాహార దీక్ష విరమించారు. గత ఎనిమిది రోజులుగా కంటోన్మెంట్ను జీహెచ్ఎంసీలో విలీనం చేయాలని ఎమ్మెల్యే శ్రీ గణేష్ దీక్ష చేశారు. ప్రజా మద్దతుతో పాటు పార్టీలకు అతీతంగా నాయకులు మద్దతు తెలిపారు. ఎంపీ ఈటెల రాజేందర్ సైతం విలీనంపై స్పందించి ప్రజా నిర్ణయం మేరకే కేంద్రం ఏది చేసినా తాము అంగీకరిస్తామని ప్రకటించడమే తమ దీక్ష విజయమన్నారు శ్రీ గణేష్. తమకు మొదటి విజయం అందిందంటూ నేడు దీక్షను ఎమ్మెల్యే శ్రీ గణేష్ విరమించారు. సీనియర్ నాయకులు నిమ్మరసమిచ్చి దీక్షను విరమింపచేశారు. త్వరలో కంటోన్మెంట్ విలీనం కోసం జేఏసీ ఏర్పాటు చేసి ఢిల్లీ పెద్దలను కలవడంతో పాటు వారు స్పందించకపోతే పెద్ద ఎత్తున జంతర్ మంతర్ వద్ద ధర్నా చేస్తామని ఎమ్మెల్యే శ్రీ గణేష్ తెలిపారు.
ఆశీర్వాదం ఉంది. ఖచ్చితంగా మేము విలీనం సాధిస్తాం. ఈరోజు ఎనిమిదో రోజు రిలే నిరాహార దీక్ష. ఏ విధంగా అయితే గత ఎనిమిది రోజుల నుంచో మేము రిలే నిరాహార దీక్ష చేస్తే కాంగ్రెస్ పార్టీ నుంచి టీజేఏసీ పార్టీ ప్రెసిడెంట్ అయిన కోదండరాం సార్ కావచ్చు, లోక్సత్తా పార్టీ జయప్రకాష్ నారాయణ సార్ గారు, మిగతా పెద్దలు చైర్మన్లు, ఎమ్మెల్యే నవీన్ యాదవ్ గారు ఇక్కడికి వచ్చి మద్దతు ఇచ్చిన వారు గీతారెడ్డి గారికి, అద్దంకి దయాకర్ గారికి, బల్మూరు వెంకట్ గారికి, రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్ గారికి వచ్చి విచ్చేసిన ప్రతి ఒక్కరికి మద్దతు ఇచ్చి ఇక్కడ ఉన్న వాళ్ళే కాదు, కంటోన్మెంట్ వ్యాప్తంగా కాలనీ వాళ్ళు, బస్తీ వాళ్ళు, వారు వారు మత పెద్దలు కావచ్చు, యువ యువ నాయకులు కావచ్చు, ప్రతి ఒక్కరు మద్దతు ఇచ్చిన వారికి ఇక్కడ విచ్చేసిన మా అన్న తమ్ముళ్ళకి, అక్కా చెల్లెలకి, పెద్దలందరికీ హృదయపూర్వకంగా నమస్కారం, ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ రిలే నిరాహార దీక్ష ముఖ్య ఉద్దేశం కంటోన్మెంట్ బోర్డుని జిహెచ్ఎంసీలో విలీనం చేయాలి. ఈరోజు మేము ఎనిమిదో రోజుకి విజయం సాధించాం. ఎందుకంటే ఎంపీ ఈటల రాజేందర్ గారు కూడా నిన్న ప్రెస్ మీట్ పెట్టి మీకు మీ ద్వారా చెప్పారు ఏంటంటే, నిజమే, నేను కూడా రెండు సార్లు కేంద్రంతో మాట్లాడాను, ఎలక్షన్ పెట్టలే, ఎలక్షన్లు లేకుంటే ప్రజాస్వామ్యం లేదని చెప్పిండు. ఇది మెర్జ్ కూడా కావాలి, హైకమాండ్ డిసైడ్ తీసుకోవాలంటే మెర్జ్ కూడా అందరూ కోరుకుంటారని వారికి తెలుసు. ఇది న్యాయమైన డిమాండ్ అని స్వయాన ఎంపీ ఈటల గారే ఒప్పుకున్నందుకు ఈ యొక్క దీక్ష విజయవంతం, కంటోన్మెంట్ ప్రజలు గెలిచిరనే అంశం. ఈ యొక్క దీక్షలో భాగంగా కంటోన్మెంట్ మెర్జర్ మూవ్మెంట్ ఒకటి, మూవ్మెంట్ లో దీక్ష, దీక్ష తర్వాత భవిష్యత్తు కార్యాచరణలుండి ఏ విధంగా ఢిల్లీ దాకా వెళ్ళి ఢిల్లీలో ఒత్తిడి పెట్టి ఈ విలీనం చేసేవారికి మా ఒక పోరాటం కొనసాగుతూనే ఉంటది విలీనమయ్యే వారికి. కానీ దశల వారీగా దీనికి ఏ విధంగా వెళ్తే న్యాయం అవుతుంది, ఏ విధంగా అయితే సాధిద్దామో ఆ విధంగా వెళ్ళాలి. దీక్ష అనేది ఒక భాగం. ఎనిమిది రోజుల నుంచి దీక్ష చేసినాం, దీక్షలో సంపూర్ణంగా మద్దతు వచ్చింది. దీక్ష ద్వారా ప్రతి ఇంటికి తెలిసింది బోర్డుతోటి ఏం నష్టం, కార్పొరేషన్ అయితే ఏమి లాభం, బోర్డు ద్వారా ఎన్ని percent registration fee loss, central government పన్నెండు వందల కోట్లు డ్యూ ఉందని కూడా తెలిసింది. దీక్ష ద్వారా ప్రతి ఒక్కరు ఈ రోజు కోరుకుంటున్నారు న్యాయమైన పోరాటం, మేము కూడా మీతోటని వారు చెప్పడం, ప్రతి ఒక్కరు వచ్చి మద్దతు ఇవ్వడం, కాలనీ వారు కూడా పెద్ద సంఖ్యలో ముందుకొచ్చి మద్దతు ఇవ్వడం ఇలా చాలా శుభ సూచకం. నిన్న మీరు మీడియా ద్వారా విన్న ఈటల గారు ఏంటంటే కన్ఫ్యూజన్ గా మాకు చెప్తున్నారు, కొంతమంది ఓకే కొంతమంది కాదని చెప్తున్నారు, కానీ ఎక్కువ శాతం ఓకే అంటారు. కాబట్టి ప్రజాస్వామ్యంలో డెమోక్రసీలో ఎక్కువ శాతమే కౌంట్ తీస్తారు కాబట్టి ఒకళ్ళిద్దరు పది పర్సెంట్ లోపల తీసుకున్న వాళ్ళు కౌంట్ తీస్తారు కాబట్టి అత్యధిక శాతం ఈ కంటోన్మెంట్ బోర్డుని మెర్జర్ కావాలంటారు. కాబట్టి వారు కూడా ఎప్పుడైనా పార్లమెంట్ లో మాట్లాడే డిఫెన్స్ మినిస్టర్ తోటి వాళ్ళ ప్రధానమంత్రి గారితో మాట్లాడి విలీనం ప్రక్రియ తొందరగా స్టార్ట్ చేసి జిహెచ్ఎంసీలో ఏ విధంగా అయితే ఎలక్షన్ అవుతుందో అప్పుడే మనది కూడా ఎలక్షన్లు అయి ఓటు హక్కు వస్తాట్టు, ప్రజాస్వామ్యం గెలుస్తట్టు, ప్రజలు బాగుపడతట్టు కంటోన్మెంట్ బోర్డుని జిహెచ్ఎంసీలో విలీనం చేయాలని వారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. ఒక పక్కకు వారిని రిక్వెస్ట్ చేస్తున్నాం, మళ్ళీ మన ఇంకొక పక్కకు మనం ఏం చేసుకుంటే మంచిదో ఆ విధంగా భవిష్యత్తు కార్యాచరణ తీసుకొని దీని ఉద్యమాన్ని ఇంకా ఉద్రిక్తంగా మార్చి ఇంకా పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్లి ఖచ్చితంగా విలీనమయ్యే వారికి మేము ఆగేది లేదు. ఇది ఒక అడుగే, వంద అడుగుల ప్రయాణంలో మొదటి అడుగు ఈ రిలే నిరాహార దీక్ష. ఇంకా రానున్న రోజుల్లో కూడా వేరే వేరే ఏ దారిలో వెళ్తే ఏ మార్గంలో ఏమేం చేస్తే మంచిదో మీది కూడా సలహాలు సూచనలు తీసుకొని ముందుకెళ్లి విలీనం సాధించే వారికి ముందు.